ఆస్తులు అంతస్తులనే వారసత్వంగా భావిస్తున్నారు నేటితరం. ఈ నేపథ్యంలో తరతరాలుగా వస్తున్న ప్రాచీన కళను భవిష్యత్ తరాలకు అందించేందుకు నడుం బిగించారా అన్నాదమ్ముళ్లు. కుటుంబంలో అనాదిగా వస్తున్న చిత్రకళనే నిజమైన వారసత్వ సంపదగా భావించారు. అంతేకాదు, హస్తకళకు నూతన ఒరవడుల్ని జోడిస్తూ అద్భుతమైన చిత్రాలను గీస్తున్నారు. మరి ఆ ప్రాచీన హస్తకళలో ప్రావీణ్యం పొందిన అన్నాతమ్ముళ్ల ప్రతిభా నైపుణ్యాలపై మనము ఓ లుక్కేద్దామా?
ప్రాచీన కళాత్మక చిత్రాలు చూస్తుంటే పురాణాల్లోని ఘట్టాలు కళ్ల ముందే కదలాడినట్లు అనిపిస్తుంది కదూ. అంత అద్భుతంగా ఉంది కళా నైపుణ్యం. మీలో కొందరికి ఈ చిత్రకళ గురించి తెలిసే ఉంటుంది. అదేనండి GI tag పొంది చేర్యాల పెయింటింగ్స్గా పేరుగాంచిన నకాశీ చిత్రకళ. తెలంగాణ జానపద హస్తకళగా ఎంతో ప్రాచుర్యం పొందింది. హిందూ పురాణ కథల చిత్రమాలికనే నకాశీ కళ అంటారు. భారత్ సహా ఇతర దేశాల్లో నకాశీ కళను చేర్యాల పెయింటింగ్స్గా పిలుస్తారు. సిద్దిపేట జిల్లా చేర్యాలలోని ధనాలకోట కుటుంబానికి చెందిన వారే దశాబ్దాలుగా ఈ ప్రాచీన కళకు జీవం పోస్తున్నారు. ప్రస్తుతం ధనాలకోట వైకుంఠం, వనజతో పాటు వారి సంతానం రాకేష్, వినయ్, సారిక నకాశీ చిత్రకారులుగా గుర్తింపు పొందారు. రాకేష్, వినయ్ నకాశీ చిత్రకళను ముందు తరాలకు అందించేందుకు వారసత్వంగా వచ్చిన ఈ కళకు తమదైన నైపుణ్యం జోడించి అద్భుత చిత్రాలు వేస్తున్నారు. ఆ కృషికిగానే ఈ ఏడాది ఢిల్లీలో జరిగే రిపబ్లిక్ డే ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం కూడా అందుకున్నారు. ఉజ్జయినిలోని మ్యూజియంలో శివపురాణంపై వేసిన పెయింటింగ్స్కి ఈ గుర్తింపు దక్కించుకున్నారు. ఇంజనీరింగ్ చదివిన రాకేష్ 2 ఏళ్లు సాఫ్ట్వేర్గా చేశాడు. కానీ జాబ్, పెయింటింగ్స్ వేయడం కష్టంగా అనిపించేది. ఇలాగైతే నకాశీ కళను కాపాడుకోవడం కష్టమని భావించి కొలువుకి రాజీనామా చేసి పూర్తిగా అటే దృష్టి సారించాడు. దేశ విదేశాల్లో చేర్యాల పెయింటింగ్స్ ప్రాముఖ్యత వివరించేలా వర్క్షాప్లు, ఎగ్జిబిషన్లు నిర్వహించాడు. అందుకుగాను 2013లో బెస్ట్ ఆర్టిసన్, 2016లో కళామణి పురస్కారాలు అందుకున్నాడు.
జాబ్ చేసే వాళ్ళు మనకు సాఫ్ట్వేర్లో చాలా మంది ఉన్నారు, కానీ కళ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు చూస్తే తెలంగాణ మొత్తంలో ఒక 10 నుంచి 15 మంది మాత్రమే దీన్ని కంటిన్యూ చేస్తారు. సో ఖచ్చితంగా నా కళను కాపాడుకోవాలి, భావి తరాలకు అందించాలనే ఉద్దేశంతో నేను జాబ్ వదిలేసి ప్రజెంట్ ఇదే వర్క్ని కంటిన్యూ చేస్తాను. చేర్యాల నకాశీ పెయింటింగ్స్ అనేది తెలంగాణ యొక్క గొప్ప చారిత్రక జానపద చిత్రకళ. సో ఇవి వచ్చేసి కొన్ని వందల సంవత్సరాలు, సుమారు 13వ శతాబ్దం నుంచి మా వంశపారంగా వస్తున్న ఈ చిత్రకళ.
నాకు 15 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి ఈ కళను మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను. భారతదేశంలో ప్రతి రాష్ట్రం ఒక చిత్రకళ ఉంది. ఈ చేర్యాల నకాశీ పెయింటింగ్ చిత్రకళ స్పెషాలిటీ ఏంటంటే, ఇవి పర్టికులర్గా మన తెలంగాణ కొన్ని రకాల కుల పురాణాలు, కమ్యూనిటీ బేస్డ్ స్టోరీస్ని మేము విజువల్ రూపంలో మనకు ఖాదీ బట్ట పైన సహజ సిద్ధమైన రంగులు ఉపయోగించి ఈ పెయింటింగ్స్ గీస్తుంటాం అనమాట. 2009లో దీనికి జిఐ ట్యాగ్ వచ్చింది, జియోగ్రఫికల్ ఇండికేషన్. అది వచ్చిన తర్వాత చాలా చేంజ్ అయింది అనమాట. ఎందుకంటే అంతకు పూర్వం ప్రాపర్ మార్కెటింగ్ ఉండేది కాదు, ఎక్కువ మంది పర్చేజ్ చేయడం సపోర్ట్ లేదు ప్రాపర్గా. సో అది జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేది దీనికి రావడానికి ముఖ్య ఉద్దేశం, మేము దీనిపైన ఉపయోగం, దీంట్లో నకాశీ అనే కమ్యూనిటీ వాళ్ళు మాత్రం వర్క్ చేయడం ఒకటి మా కమ్యూనిటీ వర్క్. సెకండ్ థింగ్, మేము వాడే బట్ట కానీ రంగులు కానీ అన్నీ న్యాచురల్, ఎకో ఫ్రెండ్లీ, సహజ సిద్ధంగా మనకు మార్కెట్ బయట సహజంగా దొరికే వాటితోనే దీన్ని ఉపయోగించి దీన్ని తయారు చేస్తాం కాబట్టి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ఒక ట్యాగ్ వచ్చింది.
వంశవృత్తులు కాదని కొలువుల వెంట పడుతున్నారు నేటితరం. వినయ్ అందుకు భిన్నం. చిన్నప్పట్నుంచే చిత్రకళపై మక్కువ పెంచుకున్నాడు. Jawaharlal Nehru architecture fine arts కళాశాలలో డిగ్రీ చేశాడు. ఫైన్ ఆర్ట్స్ కోర్సు చేయడం వల్ల వైవిధ్యభరితంగా నకాశీ చిత్రాలు వేస్తున్నట్లు చెబుతున్నాడు.
సో నా రూట్స్ ఈ చేర్యాల పెయింటింగ్ ట్రెడిషనల్గా ఉండడం వల్ల నేను నా గ్రాడ్యుయేషన్ కూడా పెయింటింగ్ డిపార్ట్మెంట్లో జేఎన్ఏఎఫ్యులో ఫైన్ ఆర్ట్స్ కాలేజ్లో నేను గ్రాడ్యుయేషన్ చేశాను. సో అలా చేయడం వల్ల ఇంకా నాకు వచ్చిన ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే, నేను నేర్చుకున్న అకాడమిక్స్లో చాలా different techniques of colours, application of colours చాలా డిఫరెంట్గా నేర్చుకోవడం వల్ల అవి మా ఆర్ట్లో ఇంప్లిమెంట్ చేసి ఇంకాస్త మోడర్నైజేషన్ చేయడం, ఇప్పుడున్న ప్రజెంట్ సొసైటీకి ఎలా అయితే రిలేట్ చేయొచ్చో ఈ ట్రెడిషనల్ ఆర్ట్ని, సో అలా నేను చేయడం స్టార్ట్ చేశాను. కౌన్సిల్ ఆఫ్ ఢిల్లీ నుంచి కమలాదేవి పురస్కార్ ఇచ్చారు. కమలాదేవి ఎవరంటే she the first person who started reviving the traditional arts. National వైడ్గా చాలా వర్క్షాప్స్లో, ఇంటర్నేషనల్ వర్క్షాప్స్ కూడా నేను పార్టిసిపేట్ అయ్యాను. మన ఆల్ ఓవర్ ఇండియాలో చాలా అది గవర్నమెంట్, అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది, వాళ్ళ వర్క్షాప్ నేను గోవాలో, చెన్నైలో, ఢిల్లీలో అండ్ నాగ్పూర్లో చాలా పార్టిసిపేట్ అయ్యాను. అండ్ నా వర్క్స్ కూడా చాలా లైక్ ఫారెన్ ప్రైవేట్ కలెక్టర్స్ మ్యూజియంస్లో కూడా ఉన్నవి. And Victoria Albert museum, like British మ్యూజియంలో వాళ్ళు కూడా మా వర్క్స్ని కలెక్ట్ చేశారు. ప్రజెంట్ ఒక బీహార్లో తక్షశీల మ్యూజియం అని వాళ్ళు మా ఆర్ట్ని, నా పెయింటింగ్స్ కూడా వాళ్ళ మ్యూజియంలో అక్కడ డిస్ప్లే చేశారు.
ఉద్యోగాలు సైతం కాదనుకుని వంశవృత్తినే వారసత్వ సంపదగా భావిస్తున్నారీ సోదరులు. తల్లిదండ్రులకు ఆసరాగా నిలిచేందుకు నకాశీ కళ నేర్చుకుని అభిరుచిగా మలుచుకున్నారు. తమ నైపుణ్యానికి కొత్త వరవడులు జోడిస్తూ కస్టమర్లకు అవసరానికి తగ్గట్టు బొమ్మలు వేస్తున్నారు. తెలంగాణ జానపద చిత్రకళగా గుర్తింపు పొందిన చేర్యాల పెయింటింగ్స్ ని భవిష్యత్తు తరానికి అందించడమే లక్ష్యమని చెబుతున్నారీ బ్రదర్స్.
ఏంటంటే జాబ్ ఇప్పుడు బయట సొసైటీలో అందరూ జాబ్ చేయాలనే ఇంట్రెస్ట్తో ఉన్నారు. బట్ మేము అటువైపు వెళ్తే ఈ ఆర్ట్ మా నాన్నగారికే ఎండప్ అయిపోతుంది. అలా అవ్వకూడదు, దీన్ని ఫర్దర్ నెక్స్ట్ జనరేషన్ తీసుకెళ్ళాలి అని కాన్సెప్ట్తోనే. అండ్ దీంట్లో కూడా చాలా స్కోప్ ఉంది. జాబ్ చేయడం వల్ల ఒకటే కాకుండా ఈ ఆర్ట్ అనేది చాలా యాక్చువల్గా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు జాబ్ అది ఎంత ఎలా ఉంటుందో తెలీదు ఆ ప్రెషర్స్. బట్ మేము ఈ పెయింటింగ్ చేసినంతసేపు అయితే చాలా కలర్స్ని, డిఫరెంట్ కలర్స్ని మేము చేయడము చాలా పీస్ఫుల్గా మేము ఎంజాయ్ చేస్తాం చేసే ప్రతి ఆర్ట్ని కూడా.
ఇప్పుడు మనకు ఈ కథలు చెప్పేది అనేది 19th century వరకు చాలా బాగా జరిగింది. తెలంగాణ మొత్తం ఒక వందల మంది దీని మీద డిపెండ్ అయ్యి ఈ వర్క్ చేసేవాళ్ళు. మనకి ఎప్పుడైతే ఈ కథలు చెప్పడం అనేది సేమ్ ఒక సినిమా లాగా ఉంటుంది అనమాట. వెనకాల మా పెయింటింగ్ ఒక స్క్రీన్ లాగా ఉపయోగిస్తూ కథ చెప్పేవారు. మనకి ఎప్పుడైతే ఫిల్మ్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ స్టార్ట్ అయిందో ఇవేంటి జానపద చిత్రకళ అనమాట. ఈ ఒగ్గు కథలు ఇట్లా ఎటువంటి ఆ విధంగా. సో ఈ కళలకు సరైన సపోర్ట్ లేక అందరూ మానేస్తూ వచ్చారు. ఫైనల్గా మా గ్రాండ్ ఫాదర్, మా తాతయ్య గారు వెంకటరామయ్య గారు, మా ఫాదర్ వైకుంఠం గారు దాని లాస్ట్ పర్సన్స్ అనమాట దీన్ని కంటిన్యూ చేసింది తెలంగాణలో. సో అట్లా వచ్చిన తర్వాత ఆ కథలు చెప్పడం తగ్గిపోయింది. దాన్ని స్లోగా గవర్నమెంట్ దీన్ని కాపాడే ఉద్దేశంతో మాకు కొన్ని ట్రైనింగ్స్ ప్రోగ్రామ్స్, డిజైనింగ్ ప్రోగ్రామ్స్ చేసినప్పుడు ప్రజెంట్ సొసైటీ వాళ్ళకి తగ్గట్టుగా కస్టమర్స్ కోసం చిన్న చిన్నవి వాల్ పెయింటింగ్ చేయడము, అంటే 2 ఫీట్లు 3 ఫీట్ల సైజులో మనకు ఇంటీరియర్ డెకరేషన్ కోసం చిన్న ఫ్రేమ్స్ చేయడము, ప్లేట్స్ మీద చేయడము, అట్లా డైరెక్ట్ వాల్ పైన కూడా చిన్న చిన్న మోటివ్స్ చేయడము అట్లా స్టార్ట్ చేసాం అనమాట.
కాలానికి తగ్గట్టుగా మారిపోవడమే నిజమైన ట్రెండ్ అంటున్నారీ అన్నదమ్ముళ్లు. పాతరకం చిత్రాలకు మరిన్ని మెరుగులద్ది అందంగా తీర్చిదిద్దుతున్నారు. చేర్యాల పెయింటింగ్స్ వేయడం చాలా ప్రత్యేకంగా ఉంటుందని వివరిస్తున్నారు. రామాయణ, భాగవత, కులదైవాల కథలు, పురాణాల సంపూర్ణ స్వరూపం నకాశీ చిత్రకళలో ప్రతిబింబించేవని ఇప్పుడు కస్టమర్లకు అనుగుణంగా తయారు చేస్తున్నట్లు చెబుతున్నారు యువకులు.
నుంచి అంటే మాకు మన మీటింగ్స్ ఉన్న గిఫ్టింగ్ ఇవ్వడం కానీ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ కూడా మంచి అవకాశం కల్పిస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మంచి అవకాశం ఇస్తున్నారు. నేను 2023 లాస్ట్ ఇయర్ 23లో ఇటలీలో మిలాన్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ జరిగింది. మన 24లో చేసి మనకు యూకే బర్మింగంలో GI నుంచి ఒక 1 వీక్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫేర్లో పార్టిసిపేట్ జరిగింది అనమాట. గవర్నమెంట్ మంచి సపోర్ట్ చేస్తుంది. మనకు వుడెన్ ప్లేట్స్ ఉంటాయి, వుడెన్ బాక్సులు ఉంటాయి, ట్రేస్ ఉంటాయి, ఫ్రేమ్స్ ఉంటాయి, మాస్కులు ఉంటాయి, కీ చైన్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. అది కస్టమర్ ఇప్పుడు డిపెండ్ అయ్యి కస్టమర్ వాళ్ళు కొంచెం ఐడియా ఇచ్చి మాకు ఇలా కావాలంటే డైరెక్ట్గా వాల్ పెయింటింగ్ చేస్తున్నాము, వుడెన్ బోర్డ్స్ పే చేస్తున్నాము, వాళ్ళు చెస్ట్ బాక్సెస్ పే చేస్తాను అనమాట. కస్టమర్ ఎలా అడిగితే మేము ఏంటంటే మా చేతిలో కళ ఉందన్నమాట. ఏ విధంగా మేము ఆ కళను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంటాము.
పెయింటింగ్ అనేది ఒక క్లాత్ పైన కాకుండా చాలా మీడియమ్స్ పైన, లైక్ వుడెన్ ప్యానల్స్ పైన, వాల్స్ పైన, డిఫరెంట్ డిఫరెంట్ లైక్ ఎలా అంటే బ్యాక్ డోర్ వాల్స్ పైన కూడా చేయడము. Then next పూజ గది డోర్స్ పైన కూడా లైక్ ఎలా క్లయింట్కి అయితే అవసరమో అలా చేయడం. Then next mediums కూడా ఒక ఇలా ఓన్లీ ట్రెడిషనల్గా వాటర్ కలర్సే కాకుండా డిఫరెంట్ కలర్స్ మీడియంస్లో కూడా చేయడం స్టార్ట్ చేశాను.
వృత్తులను కాపాడుకోవడంలో నేటి తరం విఫలమవుతున్న నేపథ్యంలో కుమారులిద్దరూ నకాశీ చిత్రకళని భవిష్యత్తుగా ఎంచుకోవడం సంతోషంగా ఉందంటున్నారు తండ్రి వైకుంఠం. 50 ఏళ్లుగా నకాశీ చిత్రకళను కాపాడుతున్నందుకు ప్రధాని మోదీ మన్ కీ బాత్లో ప్రశంసించినట్లు చెబుతున్నారు. 2016లో జాతీయ అవార్డు, 1994, 1995లో జాతీయ మెరిట్ అవార్డులు సహా ఎన్నో పురస్కారాలు అందుకున్నట్లు చెబుతున్నాడు.
మా పిల్లలకు కూడా ఈ కళ మాతోటి అంతరించిపోకుండా ముందు తరాలకు కూడా ఉండాలనే ఉద్దేశంతో మా పిల్లలకు కూడా వాళ్ళు స్టడీ చేయించుకుంటూ ప్లస్ వర్క్ కూడా నేర్పించిన. నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో నా పేరు చేర్యాల దాలకోట వైకుంఠం చేర్యాల పెయింటింగ్ తయారు చేస్తుంటాడు, 50 సంవత్సరాలకెళ్ళి చేస్తున్నాడు, ఈ కళ చాలా పురాతనమైనది, ఈ కళను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ప్రైమ్ మినిస్టర్ గారు నా కళ గురించి నా గురించి చెప్పారు.
నేను పెళ్ళైనాక మా వారి దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు మేము 10 మంది దాకా చేస్తాం అందరం. మా పిల్లలు చేస్తారు, నేను, మా కోడలు, మా పాప అందరం చేస్తాం. మా పిల్లలు ఇంత చదువుకున్నా కూడా వాళ్ళు ఉద్యోగాలను లేకుండా మా కళనే చేస్తారు. జాబులు అంటే అందరు చేస్తారు, మా కళను ఎవరు చేయరు కదమ్మా, మా పని ఎవరికి రాదు కదా. ఇంకా మా పిల్లలు కూడా అందరు చేస్తుంటే మాకు సంతోషంగా ఉంది.
నేను 10th class నుండి మా ఫాదర్ చేస్తుంటే చిన్నప్పటి నుండి చూసి నేర్చుకున్నాను. 10th క్లాస్లో స్టార్ట్ చేశాను. స్టడీతో పాటు పెయింటింగ్ కూడా నేర్చుకున్నాను బిఫోర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ ఒక 5 years తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను పెయింటింగ్ చేయడము.
వృత్తులకు వైవిధ్యాన్ని జోడిస్తూ అంతరించిపోతున్న హస్తకళకు ఆయువు పోస్తున్నారీ చేర్యాల యువ పెయింటర్స్.